హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు egg dosa ఎలా వేసుకోవాలో చూపిస్తాను. అందుకు ముందు చట్నీ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ పల్లీలు వేయించేసుకొని పెట్టుకొని ఒక మిక్సీ జార్లో పల్లీలు, ఎండుశనగపప్పు కొంచెం, దాంట్లో కొంచెం ఉప్పు, పచ్చిమిర్చి, చిన్నుల్లిపాయలు 2, సరిపడా చింతపండు వేసుకొని మిక్సీ వేసుకుని పెట్టుకోవాలి. మిక్సీ వేసుకుని దాన్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. పోపు వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా గిన్నె తర్వాత కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. dosa పిండి తీసుకొని ఇప్పుడు ప్యాన్ మీద dosa వేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ dosa వేసుకోవాలండి. dosa వేసుకున్నాక మనం ముందుగానే కోడిగుడ్డు గిన్నెలో కొంచెం వేసేసుకొని దానిలో కొంచెం చిటికెడు ఉప్పు, చిటికెడు కారం వేసేసుకొని ముందే మిక్స్ చేసి పెట్టుకున్నానండి నేనైతే. ఆ మిక్సర్ని తీసుకొని dosa మీద పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత కొంచెం దాన్ని స్ప్రెడ్ చేసుకోవాలండి. అట్లా స్ప్రెడ్ చేసుకున్నాక చుట్టూరు కొంచెం ఆయిల్ వేసేసుకొని dosa కాలేంత వరకు వెయిట్ చేద్దాం. చూసారు కదా, dosa కాలిపోయిన దాన్ని ఇప్పుడు తిప్పేసుకుని 2 మినిట్స్ అట్లానే ఉంచి ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసుకుందాం. తర్వాత చట్నీతో సర్వ్ చేసుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.